హాయ్ ఫ్రెండ్స్, నా పేరు సుజాత. ఇక్కడ చూసారా అండి, దీన్నైతే బంజారా భాషలో అయితే సొలోయ్ అంటారండి. మరి తెలుగులో ఏమంటారో నాకైతే కామెంట్ చేయండి. ఈ సొలైన్ అయితే ఏటపోతు బ్లడ్ తోటి చేస్తారండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి కొద్దిగా చింతపండు, ఉప్పు రెడీగా పెట్టుకుంటారండి. ఏటపోతుని కోసేటప్పుడు అయితే బ్లడ్ తీసుకుంటారు అందులో. ఇంకా బ్లడ్ గడ్డగట్టకుండా ఉండడానికి అయితే మొత్తం పిసికేసి పక్కన పెట్టుకుంటారు. ఈ సొలై వండడానికి లివరు, పేగులు, మెత్తని ముక్కలు తీసుకొని ఉడకబెడతారండి. ఇందులో ఏ మసాలాలు అయితే కలపరు. ఇందులో ఊరి నీళ్ళతోటే మెత్తగా ఉడుకుతుందండి. ఒక నైంటీ పర్సెంటేజ్ ఉడికిన తర్వాత ఇందులోకి ఇంకా మనము కలుపుకున్న బ్లడ్ అయితే వేసుకొని కలుపుకోవాలన్నమాట. అలాగే ఒక ఐదు నిమిషాల ముందర జొన్నపిండి వేసి ఒక ఐదు నిమిషాలు ఉడికిన తర్వాత గ్యాస్ అయితే కట్టేయాలన్నమాట. మంచి టేస్ట్ ఉంటుంది. ఇంకా మా బంజారా వాళ్ళు అయితే ఏటపోతుని కోసారంటే సొలోయి జొన్న రొట్టెలు అయితే కంపల్సరీ ఉండాలండి. ఇక్కడ చూసారా, మా విక్కీగాడు అయితే ఎంత చక్కగా తినేస్తున్నాడో. ఈ సొలైన్ అయితే వేడి వేడి మీదనే తినాలండి. రొట్టెలు లేకున్నా కూడా ఉట్టిగా తినొచ్చు. చల్లారినప్పుడు అయితే కొవ్వు ఉంటుంది కాబట్టి తినలేము ఎక్కువగా. ఇంక ఇక్కడ చూడండి, మా విక్కీగాడు అయితే మటన్ బోన్ని ఇంకా లెగ్ పీస్ అనుకొని ఎలా లాగేస్తున్నాడో. వాడైతే లెగ్ పీస్ అయితే చాలా ఇష్టంగా అయితే తింటాడండి. పిల్లలకైతే ఇట్లా మటన్ తినిపించడం కానీ చికెన్ మటన్ తినిపించడం అలవాటు చేస్తే చాలా మంచిదండి. లేదంటే పెద్దయ్యాక అస్సలు తినరు నాన్ వెజ్.
ఐకోటి.
కీచ్.
అయిపోద్ది.
కీచ్. అబ్బా, వచ్చిందా?
రాలేదు.
మళ్ళీ గుంజు.
దగ్గరికి వచ్చింది.
గుంజు గుంజు, రాలే, గుంజు. వచ్చిందా?
రాలేదు.
గుంజు.
రాలేదు.
बोला तो ఇదే అయితే.
ఆ, గుంజురా గుంజు.
ఖీచ్, గట్టిగా గుంజు. ఎట్లా ఉంది?
బాగుందా?
బాగుంది.
ఆ?
ఆహాను.
బాగుంది, బాగుంది.
బాగుందా? ఇంకా ఇక్కడ చూసారా, మా వికీగాడు అయితే బోన్లో ఉండే మూలుగా తినడానికి అయితే ఎంత ఇబ్బంది పడిపోతున్నాడో. మా అమ్మ కొట్టి తీసిచ్చినా కూడా వాడు ఇంకా అందులో ఉందనేసి చూడండి ఎట్లా కొట్టేస్తున్నాడో. ఇంకా మా పిల్లలు ఇద్దరు దానికోసం అయితే కొట్లాట పడతారు. మరి మీరు ఎప్పుడైనా తిన్నారా? అలాగే మీ పిల్లలు కూడా తిన్నారా? కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం గంట సింబల్ని నొక్కండి.